చంద్రబాబు లోకేష్ ఇక్కడ నీ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయాలి లంచం?
Pithapuram వర్మకు Pawan Kalyan వల్ల అన్యాయం జరిగిందా? వర్మకు Pawan Kalyan కు ఏంటి సంబంధం? Pawan Kalyan ఏమైనా టీడీపీని లీడ్ చేస్తున్నాడా? ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి. వర్మ వల్లే Pawan Kalyan గెలిచాడు. అయితే పవన్ వల్లే టీడీపీ గెలిచిందిగా. వర్మ ఒక్కడే త్యాగం చేశాడా? జనసేన పార్టీ నాయకులు నూట యాభై నాలుగు స్థానాల్లో త్యాగం చేశారు. హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Pithapuram Varma తెలుగుదేశం పార్టీకి ఒక తలకాయ నొప్పిగా మారాడు. ఇటు జనసేనకు కూడా అదే పరిస్థితి. Pawan Kalyan తన వల్లే గెలిచాడని వర్మ చాలా సందర్భాల్లో తన అనుచరులతో మాట్లాడాడు. ముఖ్యంగా తన అనుచరులు కూడా పిఠాపురంలో వర్మ లేకపోతే Pawan Kalyan గెలిచేవాడా అంటూ సవాల్ చేస్తూ ఉన్నారు. ఇదంతా ఎందుకు వచ్చింది అంటే, రీసెంట్గా ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయ్యాయి. అందులో జనసేనకు ఒకటి ఇచ్చారు. మిగతా నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఆశావాహులకు ఇవ్వాలని చూశారు. అయితే బీజేపీ పట్టుబట్టి ఒక స్థానాన్ని ఎగరేసుకుపోయింది. ఇక మిగిలిన మూడు స్థానాలు. ఈ మూడు స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి వీర విధేయులుగా ఉన్న ముగ్గురికి వాళ్ళు ఎమ్మెల్సీ స్థానాల్ని ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వర్మకు అన్యాయం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు వర్మ పిఠాపురం టికెట్ ఆశించిన సమయంలో ఇక్కడ నుంచి Pawan Kalyan పోటీ చేస్తాడు, మీరు తప్పుకోండి, ఇది పొత్తులో భాగంగా Pawan Kalyan జనసేన పార్టీకి వెళ్తుంది అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో వర్మ తన అనుచరులను ఎగదోశాడు. నాన్ లోకల్ Pawan Kalyan అంటూ పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. Pawan Kalyan ఇక్కడి నుంచి పోటీ చేస్తే ఓడిస్తామంటూ సవాల్ విసిరారు. ఆఖరికి తెలుగుదేశం పార్టీ అధినేత దిగొచ్చి ఇక్కడి నుంచి Pawan Kalyan పోటీ చేస్తాడు, నీకు తగిన న్యాయం చేస్తాం, ఎన్నికలైన తర్వాత అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు ఎమ్మెల్సీ పదవి ఇస్తామంటూ ఆయన వర్మకు ఒక హామీ ఇచ్చాడు. అనుకున్నట్లుగానే మొదటి దఫాలోనే ఆయనకు ఎమ్మెల్సీ పదవి వస్తుందని బాగా ఆశించాడు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ పిఠాపురం వర్మకు అవకాశం దక్కలేదు. అయితే వర్మ మళ్ళీ యాజ్ it ఈస్గా తన అనుచరులను ఎగదోశాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేతను నారా లోకేష్ను అమ్మనా బూతులు, పచ్చి బూతులు తిడుతూ నానా హంగామా చేశారు.
చంద్రబాబు లంచ కొడుకు, చంద్రబాబు లోకేష్ లోకేష్ ఇక్కడ నీ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయాలి లంచం? ఇక్కడ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయాలి లంచం? లోకేష్ కూడా కోట్లు కోట్లు జనసేన నాయకులు ఎవరు? లోకేష్ పాదయాత్ర జనసేన నాయకులు ఎవరు? లోకేష్ పాదయాత్ర ఎవరు చేయాలి? నాయకులు ఎవరు వచ్చాడు? చంద్రబాబు, లోకేష్ ఎవరు? ఎవరు?
పనిలో పనిగా Pawan Kalyan అలాగే జనసేన పార్టీ నాయకులపైన కూడా నోరు పారేసుకున్నారు. అయితే ఇదే సందుగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ దీన్ని బాగా హైలైట్ చేస్తూ ఉంది. Pawan Kalyan వర్మకు అన్యాయం చేశాడు, వర్మ వల్లే Pawan Kalyan గెలిచాడంటూ సాక్షి పెట్టలో పెద్ద ఎత్తున న్యూస్లు అలాగే వాళ్ళ సోషల్ మీడియాలో అదే పనిగా నిన్నటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ వ్యవహారాన్ని పెద్ద ఎత్తున అంటే అగ్నికి ఆజ్యం పోస్తూ నానా హడావిడి చేస్తూ ఉన్నాయి ఈ బ్లూ మీడియాకు సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు. అయితే ఇక్కడ ఒక సందేహం, అసలు Pawan Kalyan ఏమైనా తెలుగుదేశం పార్టీని లీడ్ చేస్తున్నాడా? తెలుగుదేశం పార్టీ అధినేత పవన్ కళ్యాణా, నారా చంద్రబాబు నాయుడా? మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడింది. జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసింది. మిగతా స్థానాల్లో జనసేన పార్టీ ఇటు బీజేపీకి అటు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపింది. అంటే ఇక్కడ pithapuram varma చెప్పినట్టు ఆయన అనుచరగణం మాట్లాడుతున్నట్టు లేదా వైసీపీ బ్లూ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నట్లు పిఠాపురంలో ఒక్కచోటనే వర్మకు అన్యాయం జరిగిందా? మరి నూట యాభై నాలుగు స్థానాల్లో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపింది, అలాగే బీజేపీకి మద్దతు తెలిపింది. మరి ఆ నూట యాభై నాలుగు స్థానాల్లో ఆశావాహులైనటువంటి జనసేన పార్టీకి సంబంధించిన నాయకులకు అన్యాయం జరగలేదా? మరి పిఠాపురంలో వర్మకు అన్యాయం జరిగితే నూట యాభై నాలుగు స్థానాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులకు కూడా అన్యాయం జరిగినట్టే. పిఠాపురంలో ఉన్న వర్మకు ఒక న్యాయం, మిగతా నూట యాభై నాలుగు స్థానాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులకు ఒక న్యాయమా? పొత్తు ధర్మంలో భాగంగా బీజేపీ, తెలుగుదేశం జనసేనకు సపోర్ట్ చేయాలి ఇరవై ఒక్క స్థానాలు. మిగతా స్థానాల్లో పోటీ చేసినటువంటి బీజేపీకి అలాగే తెలుగుదేశం పార్టీకి కూడా జనసేన సపోర్ట్ చేయాలి. ఇది న్యాయం, రూల్, వాళ్ళ పొత్తు ధర్మం గట్టిగా చెప్పాలంటే. అయితే ఇక్కడ వర్మకి ఎలా అన్యాయం చేసినట్టు Pawan Kalyan? ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు, వర్మ చూసుకోవాలి, మధ్యలో Pawan Kalyan బ్లేమ్ చేయడం ఏంటి? ఇదే క్వశ్చన్ రైజ్ చేస్తూ ఉన్నారు జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు. మరి నూట యాభై నాలుగు స్థానాల్లో ఇటు బీజేపీ అటు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి Pawan Kalyan కారణం కాదా? మరి దీని గురించి ఎందుకు మాట్లాడలేదు? ఈ క్వశ్చన్ కూడా రైజ్ చేస్తూ ఉన్నారు జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు. అలయన్స్ అన్నాక త్యాగాలు కామన్. అలా అంటే Pawan Kalyan గారు మొదట ఇరవై నాలుగు స్థానాలు తీసుకుని ఆ తర్వాత మళ్ళీ మూడు స్థానాలు బీజేపీకి త్యాగం చేసి ఆ తర్వాత ఇరవై ఒక్క స్థానాలకు మాత్రమే పరిమితమయ్యారు. ఆ మూడు స్థానాల్లో ఉన్న ఆ ముగ్గురు జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు ఎంత బాధపడాలి? మరి దీన్ని ఎందుకు వర్మ అండ్ కో అర్థం చేసుకోవట్లేదు?
పిఠాపురంలో Pawan Kalyan పోటీ చేస్తున్న సమయంలో వర్మను పిలిచి, వర్మ గారు మీరు నాకు మద్దతు తెలపండి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మీకు ఎమ్మెల్సీ స్థానం ఇచ్చి అలాగే మంత్రివర్గంలోకి తీసుకుంటానని Pawan Kalyan ఎక్కడైనా రాసిచ్చాడా, హామీ ఇచ్చాడా? ఆ ఇచ్చింది ఏదో చంద్రబాబు నాయుడే కదా, చంద్రబాబు నాయుడు అడుక్కొని Pawan Kalyan మీద ఇష్టానుసారంగా మాట్లాడతారేంటి? ఇక్కడ వర్మకో లేదా బ్లూ మీడియాకో తెలుసో లేదో, జగన్మోహన్ రెడ్డి సునామీలో కూడా పిఠాపురంలో జనసేన పార్టీ అభ్యర్థి శేషుకుమార్ గారికి ముప్పై నాలుగు వేల ఓట్లు పడ్డాయి. మీ అందరికీ తెలుసో లేదో, ఎన్నికలకు ముందే Pawan Kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తాడు అని తెలియకముందే జనసేన పార్టీ ఒక సర్వే చేయించింది. ఆ సర్వేలో అక్కడి నుంచి ఎవరిని నిలబెట్టినా కూడా ఈసారి జనసేన పార్టీ అభ్యర్థి గెలవడం పక్కాగా ఈ సర్వేలో తేలింది. అయితే Pawan Kalyan కనుక అక్కడి నుంచి పోటీ చేస్తే భారీ మెజార్టీ ఖాయం అనేది ముందే దాదాపు సంవత్సరంకు ముందే జనసేన పార్టీ కార్యాలయానికి దీనికి సంబంధించిన సర్వేలు వచ్చాయి. అలా డిసైడ్ అయిన తర్వాతనే Pawan Kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేశారు. ఇక వర్మ విషయానికి వస్తే వర్మ పిఠాపురం నుంచి మూడు సార్లు పోటీ చేశాడు. అందులో రెండు సార్లు ఓడిపోయాడు, ఒక్కసారి మాత్రమే గెలిచాడు. అది కూడా ఇండిపెండెంట్గా గెలిచాడు. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ అభ్యర్థి అయినటువంటి వంగ గీత ఇక్కడ నుంచి ప్రజారాజ్యం పార్టీ తరఫున గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఈ వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పెండెం దొరబాబు ప్రస్తుతమైన రీసెంట్గా జనసేన పార్టీలో జాయిన్ అయ్యాడు. ఆయన పోయిన ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గెలిచాడు. పిఠాపురం అనేది వర్మ గారి కంచుకోటేం కాదు. మూడు సార్లు పోటీ చేస్తే రెండు సార్లు ఓడిపోయిన వ్యక్తి ఈయన. అయితే ఇక వర్మ ఏం త్యాగం చేశాడు, జనసేన పార్టీ అధినేతకు ఏ విధంగా మద్దతు తెలిపాడు, దీని గురించి కూడా మాట్లాడతాం. వాస్తవానికి చాలా విమర్శలు, ఆరోపణలు ఉన్నాయి. పిఠాపురంలో వర్మ Pawan Kalyan ఓడిపోవడం కోసం తెగ ప్రయత్నం చేశాడనేది బహిరంగ రహస్యం. చాలామంది జనసేన పార్టీకి సంబంధించిన నాయకులకు తెలుసు, సాక్షాత్తు Pawan Kalyan గారికి కూడా తెలుసు. అక్కడ వర్మ మనస్ఫూర్తిగా ఆయన పనిచేయలేదు. కారణం ఏంటంటే ఇక్కడి నుంచి Pawan Kalyan కనుక గెలిస్తే రేపు ఈ పిఠాపురం నాకు కాకుండా పోతుందనే ఉద్దేశంతో ఆయన చాలా తెలివిగా Pawan Kalyan ఓడించడం కోసం తెగ ప్రయత్నాలు చేశారనేది off the record. Kakinada Janasena party parliament అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కు వ్యతిరేకంగా పనిచేశాడు. ఈయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి చలమలశెట్టి సునీల్కు పనిచేశాడనేది టోటల్ కాకినాడ నియోజకవర్గానికి సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన ఎవరిని అడిగినా చెప్తారు. అయినా కూడా Pawan Kalyan గారికి అన్నీ తెలిసి కూడా ఆయనను కలుపుకొని వెళ్ళాడు. మనస్ఫూర్తిగా ఆయనను దగ్గర తీసుకున్నాడు. ఎన్నో సందర్భాల్లో పిఠాపురంలో నేను గెలవడానికి తన పాత్ర కూడా ఉంది, ఆయన మద్దతుగా నిలబడ్డాడు అనే విషయాన్ని Pawan Kalyan గారు బహిరంగంగా చెప్పారు. అయితే ఇక్కడ Pawan Kalyan అన్యాయం చేసింది ఏమీ లేదు.
ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు. ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారు అలాగే ఈ పిఠాపురంకి సంబంధించిన వర్మ చూసుకోవాలి. మధ్యలో Pawan Kalyan లాగడం ఏంటి? సో ఫ్రెండ్స్, రాజకీయాలు ఇట్లాగే ఉంటాయి. పైకి మాత్రం మీరు ఎప్పుడు ఇచ్చినా మేము తీసుకుంటాం, పదవులు అనేది ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం అంటారు. కానీ లోపల మాత్రం కార్యకర్తలతో పార్టీ అధిష్టానానికి చాలా గట్టిగా వార్నింగ్లు ఇవ్వడం కానీ, పార్టీ అధిష్టానాన్ని బ్లేమ్ చేయడం కానీ జరుగుతూ ఉంటాయి. ఇదే పిఠాపురంకి సంబంధించిన లేటెస్ట్ రాజకీయాలు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మన వాయిస్ని ఇంకా బలంగా వినిపిద్దాం.